ప్రేమించు ప్రేమపంచు పదకొండో భాగం. అది గమనించి సారీ, ఒంటరిగా ఉన్న అమ్మాయి దగ్గరికి ఇలా అందునా రాత్రిపూట రావడం మంచిది కాదు అంటూ లేచాడతను. అందుకోసమే ఎదురు చూస్తున్నట్లు గుడ్ నైట్ సార్ అంది మనోజ్ఞ. అతను బయటకు కదలగానే మర్యాదగా ఉండదనుకుంటూ తను అతనితో పాటు వచ్చి బాయ్ చెప్పింది. ఇంతలో తన పాదం కింద మెత్తగా తగలడంతో అమ్మోయ్ అంటూ గట్టిగా అరిచింది వణికిపోతూ. కారెక్కబోతున్న కృష్ణ మనోహర్ చటుక్కున వచ్చి ఏమైంది అని అడిగాడు. దూరంగా చెరచెరా పాకుతూ పోతున్న పామును చూపిస్తూ గజగజ వణికిపోసాగింది మనోజ్ఞ. నోట మాట రాకుండా నిలబడిన ఆమె భుజాలను కుదుపుతూ కాటేం వేయలేదు కదా అని అడిగాడు. ముఖం నిండా స్వేదం అలుముకున్న ఆమెకి నోరు పెగలకపోవడం గమనించి పొదివి పట్టుకుని లోపలికి తీసుకెళ్లాడు. మంచం మీద కూర్చోబెట్టి బిందెలోంచి నీళ్లు తీసుకుని ఆమె ముఖం మీద చిలకరించాడు. తర్వాత ఆమెకి మంచినీళ్ల గ్లాస్ అందించాడు. భయంతో గటగటా తాగేసింది మనోజ్ఞ. ఆమె కాస్త తేరుకునే వరకు ఆగి are you all right, ఇక వెళ్ళనా అడిగాడు ఆమె ముఖంలోకే చూస్తూ. అందిగాని ఆమె చూపుల్లో ఇంకా భయం రెపరెపలాడింది. మీ ఓనర్స్ని పిలవనా అడిగాడు కృష్ణ మనోహర్. ఆహా వద్దు కంగారుగా అంది మనోజ్ఞ. భయపడకుండా కళ్ళు మూసుకుని పడుకో సరేనా అంటూ ఆమె భుజం తట్టి నుదుటి మీద చుంబించి గుడ్ నైట్, హ్యాపీగా పడుకో, బాయ్ అంటూ కదిలాడు. కూర్చున్న చోటు నుంచే బాయ్ అంది మనోజ్ఞ. కారు కదిలిన చప్పుడు విన్నాక లేచి తలుపులు మూసి మంచం మీద ఒరిగింది. అతడు నుదుటి మీద పెట్టిన చిరుముద్దు గుర్తొచ్చి ఒళ్ళంతా పులకరించింది. భుజాల చుట్టూ ఇంకా అతని చేతులు రక్షణ కవచంలా ఉన్నట్లే ఫీలవుతూ ఈ బర్త్డే నిజంగా చాలా చాలా స్పెషల్ అనుకుంది మురిపెంగా. పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది కొందరికి అని సన్నగా పాడుకుంటూ ఇంట్లోకి కాలు పెట్టింది దీప్తి. ఆమె కోసమే ఎదురుచూస్తున్న శ్రీరామ్ దీప్తి ఒకసారి నా గదిలోకి రా, మాట్లాడాలి అంటూ వెళ్ళాడు. దీప్తి తిరుగుళ్ళు ఎక్కువయ్యాయి ఈ మధ్య అనుకుంటూ ఆ స్వరంలోని తీవ్రతకి ఆశ్చర్యపోతూ ఏంటి నాన్నా అనుసరించింది దీప్తి. అమ్మేది అప్పుడే పడుకుందా అని అడుగుతూ కూర్చుంది దీప్తి. అమ్మని లేపకు, ఇది మనిద్దరమే మాట్లాడుకోవాల్సిన విషయం అన్నాడు తను బోల్టు పెడుతూ. అతన్నే నిశ్చితంగా గమనిస్తూ కూర్చుంది దీప్తి. ఎక్కడికి వెళ్ళొస్తున్నావు? మన కారు ఏమైందని అతడి కారులో వచ్చావు అడిగాడు సూటిగా. చెప్పే వెళ్ళాగా నాన్న, మను బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నాం, ఫ్రెండ్స్ అంతా కలిసి కృష్ణ మనోహర్ కారులో వచ్చేశాం. రేపు తను నా కార్ని వాళ్ళ డ్రైవర్తో పంపిస్తానన్నాడు అంది సింపుల్గా. ఓ క్షణం ఏం మాట్లాడాలో తోచలేదతనికి. దీప్తి, నీ మంచి కోరుకునే వారిలో నేనే మొదటివాణ్ణని తెలుసుగా అన్నాడు ఉపోద్ఘాతంగా. అవును, అయినా ఇప్పుడు ఇంత సడన్గా ఈ ప్రశ్నేంటి నవ్వుతూ అంది దీప్తి. ఏ ప్రశ్నలు వేయకుండా నేను చెప్పింది వినమ్మా అన్నాడతను బ్రతిమాలుతున్నట్లుగా. వింతగా అతని వంక చూస్తూ సరే అంది దీప్తి.
దీప్తి, నీకు మంచి సంబంధం వెతికి పెళ్లి చేస్తాను. ప్లీజ్ ఆ కృష్ణ మనోహర్ని మర్చిపోమ్మా అన్నాడు. ఏంటి నాన్న, మీ ఆరోగ్యం సరిగ్గానే ఉంది కదా? నాకేం పిచ్చి పట్టి మాట్లాడడం లేదమ్మా. నాకు పిచ్చి పట్టకుండా ఉండాలంటే నేను చెప్పినట్లు విను చాలు అన్నాడు లాలనగా. నాన్న, అతనితో నా పరిచయం నిన్న మొన్నటిది కాదు. నేనంటే అతనికి ప్రాణం. నాకు అంతే. తనను చూడకుండా, అతని మాట వినకుండా ఒక్కరోజైనా ఉండలేను. స్టాప్, ఇక ఒక్క మాట కూడా నేను వినలేను. నా మాట విని ఆ కృష్ణని మర్చిపో తల్లి. కృష్ణనెందుకు వద్దంటున్నారో ఒక్క కారణం చెప్పండి. అతడెంత మంచివాడో, నేనెందుకు అతన్నింతగా ఇష్టపడుతున్నానో వంద కారణాలు చెప్తాను ఆవేశంగా అంది దీప్తి. చెప్పాను కదమ్మా, నన్నేది ప్రశ్నించొద్దని. కొండమీద కోతిని కావాలని నువ్వు అడిగితే తెచ్చి ఇచ్చిన వాణ్ణే కదా. ఈ ఒక్కటే ఎందుకు వద్దంటున్నానో ఆలోచించు ప్రాధేయపడ్డాడు ఆ తండ్రి. నాన్న, నువ్వు చెప్పే రీజన్ సరైందని అనిపిస్తే పెళ్లి మాట ఎత్తనంటున్నాగా. దీప్తి, ఈ రీజన్లు క్వశ్చన్లు వద్దు తల్లి. నువ్వు నోరు విప్పి ఇది కావాలి అనకుండానే అన్నీ అమర్చిన నాన్ననమ్మా. అతడి మాటలకు అడ్డు వస్తూ కోరకుండానే అన్ని ఇచ్చిన వాడివి నేను మనసారా కోరుకుంటున్న దాన్ని కాదంటున్నావేంటి అంది దీప్తి బాధగా. ఆమె గొంతులోని దుఃఖపు జీర అతడి హృదయాన్ని బలంగా తాకింది. అయినా కంట్రోల్ చేసుకుని లేని కాఠిన్యాన్ని అరువు తెచ్చుకున్నాడు. నా మీద ఏమాత్రం ప్రేమ గౌరవం ఉన్నా నా మాట కాదనువు చివరి అస్త్రంగా అన్నాడు శ్రీరామ్. నాన్న హతాశురాలైనట్లు చూసింది దీప్తి. సారీ నాన్న, నీ మీదున్న గౌరవాభిమానాలెంతో చెప్పడానికి నా ప్రాణాలిమ్మన్నా ఇచ్చేస్తాను. కానీ నా జీవితాంతం గడపబోయే వాడి కోసం నీ మాటని మన్నించలేను. నీ మీదున్న ప్రేమకి నా భవిష్యత్తుకి ముడిపెట్టడం ఏమాత్రం న్యాయంగా లేదు. దీప్తి గాయపడ్డట్లుగా చూశాడతను. తను పంచప్రాణాలు పెట్టుకుని పెంచిన తన కన్న కూతురు తన మాటని లెక్క చేయలేనని అనడం చాలా కష్టంగా తోచింది. దీప్తి, నా పార్ట్నర్ నిన్ను తన ఇంటి కోడలుగా చేయమని ఎప్పటినుంచో అడుగుతున్నాడు. ఈ మ్యాచ్ ఫిక్స్ చేసేస్తాను ఖచ్చితంగా అన్నాడు శ్రీరామ్. నాన్న బాణం దెబ్బతిన్న పావురంలా దీనంగా చూసింది. ఆమె నుంచి తన చూపుల్ని విడదీసుకుంటూ తప్పదమ్మా, నా మాట వినాల్సిందే అన్నాడు ఓ నిశ్చయానికొచ్చేసి. అయితే విను నాన్నా, నేను ఆ కృష్ణనే కాదు మరెవర్నీ పెళ్లి చేసుకోను. ఎప్పటికీ నీ కూతుర్లా ఇలాగే మిగిలిపోతాను, సరేనా అంది ఖచ్చితంగా. దీప్తి ఎంత మొండిదో తెలిసిన శ్రీరామ్ నివ్వెరపోయాడు. నోట మాట రానట్లు చూస్తూ ఉండిపోయాడు. అదెలా కుదురుతుంది? నా మాట విని తీరాలి అన్నాడు బింకంగా. నాన్నా, నా మాట కాదని నువ్వు ప్రవర్తిస్తే ప్రాణాలతో ఉండను. ఇది బెదిరింపు కాదు, నిశ్చయమంటూ చరచరా తన గదిలోకి వెళ్ళిపోయింది దీప్తి. నిర్ఘాంతపోయాడు. తనలోని శక్తులన్నీ ఎవరో లాగేసుకున్నట్లు నిస్సత్తువ ఆవరించి తూలి మంచం మీదకు వాలిపోయాడు శ్రీరామ్. దీప్తికి ఎలాగైనా నచ్చచెప్పగలుగుతానన్న నమ్మకం వీగిపోయింది. లేకలేక కలిగిన సంతానమని తమ ప్రాణాలన్నీ ఆమె మీద పెట్టుకుని అతి గారాబంగా పెంచినందుకు మొండిఘటంలా తయారైంది. తన మాటేదైనా కాదంటే ఇల్లు పీకి పందిరేసేది. ఇప్పుడు పెద్దదైపోయింది కాబట్టి ప్రాణం లెక్క చేయనని అంటుంది. ప్రేమ విషయంలో ఈ కాలపు పిల్లలు ఎంత మూర్ఖంగా ఉంటున్నారో చదువుతున్నాడు, చూస్తున్నాడు. ఏ పేపర్ తెరిచినా ఏ ఛానల్ చూసినా ఇలాంటి కథలే. మరి ఇప్పుడేమిటి చేయడం? తలపట్టుకుని పరిపరి విధాలా ఆలోచించసాగాడు. ఆ కృష్ణ మనోహర్తో తనే స్వయంగా మాట్లాడి అతనికే అతనే ప్రేమకు ఉద్వాసన చెప్పేలా చేస్తేనో?
ఇందుకోసం సామదాన భేద దండోపాయాలని ఉపయోగించక తప్పదు. ముందతణ్ణి కలవాలి. తనకే తనే వెళ్ళి కలిస్తే లోకువైపోడు. అతన్నే పిలిచి మాట్లాడాలి. తన ఆఫీసు పలుకుబడి దర్జా చూశాక తన మాట కాదనే సాహసం చేయడు. అవును, ఆ పనే చేస్తే సరి అనుకుంటూ దీప్తి గదిలోకి వెళ్ళాడు. శూన్యంలోకి చూస్తున్నట్లు కిటికీలోంచి ఎటో చూస్తూ కూర్చున్న దీప్తిని చూసేసరికి హృదయం ద్రవించిపోయింది. అమ్మా దీప్తి, కృష్ణని ఓసారి నన్ను ఆఫీసులో కలవమని చెప్పు. తనెప్పుడు రాగలడో చెబితే అప్పటికి ఫ్రీగా ఉండేలా ప్లాన్ చేసుకుంటాను అన్నాడు. దీప్తిమంతమైందామె ముఖం. అయితే ఆ వెలుగు ఎప్పట్లా అతనికి ఆనందమివ్వలేదు. ఇప్పుడే చెప్తాను అంటూ సెల్ చేతిలోకి తీసుకుని మాట్లాడి, నాన్న ఈ పది రోజులు తను ఫుల్ బిజీ అట, తర్వాత కలుస్తానంటున్నాడు అంది ఎంతో ఎగ్జైట్ అవుతూ. ఛీ, తన అపాయింట్మెంట్ దొరికితే అవతల వాళ్ళు ఎలా ఎగ్జైట్ అవుతారు? అలాంటిది ఓ కుర్ర వెధవ రాక కోసం తన కూతురు ఎగ్జైట్ అవటం, తను వెయిట్ చేయవలసి రావడం. ఛ, ఇంకో పది రోజుల పాటు తను నలిగిపోవాలా? ఇప్పటికిప్పుడు మాట్లాడి తెగతెంపులు చేసేసుకుని శాశ్వతంగా విషయానికి చరమగీతం పాడాలనుకుంటే ఇదేంటి? తన ముఖంలోని విసుగుని, అసహనాన్ని దాచుకోవడానికి చాలా ప్రయత్నమే చేయవలసి వచ్చింది శ్రీరామ్కి. దీప్తి గదిలోంచి చిరాగ్గా బయటకు వచ్చేశాడు. ఏంటండి అలా ఉన్నారు? అడిగింది హేమ ఆశ్చర్యంగా తన గదిలోంచి వస్తూ. అతడు జవాబేమీ ఇవ్వకుండా చరచరా వెళ్ళి కారులో కూర్చుని డ్రైవర్ పోనీ అన్నాడు. రై రైమంటూ కారు కదిలింది. ఏనాడూ లేనిది తన మాటకు జవాబు ఇయ్యకుండా, తనను లెక్క చేయకుండా అతడు వెళ్ళిపోతుంటే హేమకు చాలా బాధగా, అంతకంటే ఎక్కువగా అవమానంగా అనిపించింది. బిజినెస్లో ఏ లోటుపాట్లున్నా, ఏ టెన్షన్లున్నా వాటిని ఇంటి వరకు అతడెప్పుడూ తీసుకువచ్చేవాడు కాదు. అలాంటివి సాల్వ్ అయ్యాక నిదానంగా చెప్పేవాడు. ఇప్పుడు అలాంటి ప్రాబ్లమే వచ్చిందేమో అనుకుంది మనసుకి నచ్చ చెప్పుకుంటూ. దీప్తి కూడా ముభావంగా ఉంటుంది ఈ మధ్య. కారణం ఏమై ఉంటుంది అన్న ఆలోచన మెదిలి మళ్ళీ మనసంతా అశాంతితో నిండిపోయింది. తన బర్త్డే తర్వాత కృష్ణ మనోహర్ చనువుగా, అభిమానంగా ఉంటాడనుకున్న మనోజ్ఞ అతను ఎప్పట్లా రిజర్వ్డ్గా ఉండటం చూసి మనసులో బాధపడింది. ఈ డబ్బున్న వాళ్ళంతా ప్రాక్టికల్ మనుషులు. ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచేస్తారు. అలాంటి వాళ్ళ మీద అభిమానం పెంచుకోకుండా ఉంటేనే తమలాంటి వాళ్ళకి మంచిది అని తన మనసుకి తాను సజెషన్స్ ఇచ్చుకోసాగింది మనోజ్ఞ. దీప్తి రాకపోకలు కాస్త తగ్గడం, అతడు ఫోన్లో దీప్తిని దేనికో కన్విన్స్ చేస్తున్నట్లుగా ఒక్కోసారి విసుక్కుని మాట్లాడుతుండడం గమనించిన మనోజ్ఞకి వారిద్దరి మధ్య ఏదో గొడవ జరిగి ఉంటుందనిపించింది. దీప్తికి రెండు మూడుసార్లు ఫోన్ చేసి మాట్లాడబోయినా పొడిపొడిగా మాట్లాడటంతో మళ్ళీ ఫోన్ చేయలేకపోయింది మనోజ్ఞ. తన దగ్గర ఎప్పుడు ఏది దాయని దీప్తి అలా చేయడం బాధగా అనిపించింది. తమ ఆఫీస్కొచ్చినా ఏదో ఫార్మల్గా పలకరించి కృష్ణ మనోహర్తో గంటల తరబడి మాట్లాడి ఒక్కోసారి పోట్లాడి వెళ్తున్న దీప్తి కొత్త వ్యక్తిలా కనిపించసాగింది. ఆమె తనకు తాను చెప్తే తప్ప తను మాత్రం ఆసక్తి చూపించకూడదు అనుకుంది మనోజ్ఞ.
ఆ తర్వాత కృష్ణతో కలిసి వచ్చింది. ముగ్గురు ఏదో విషయంలో సీరియస్గా మాట్లాడుకోవడం, గంభీరంగా ఉండటం చూసి కనీసం చిరునవ్వు నవ్వే సాహసమూ చేయలేకపోయింది మనోజ్ఞ. శ్రీరామ్కి ఆ పది రోజులు పది యుగాల్లా గడిచాయి. ఆ సాయంత్రమే కృష్ణ మనోహర్ అతనితో కలుస్తాననడంతో పొద్దుటి నుండి అతడితో సంభాషణ ఎలా మొదలెట్టాలో, ఏమేం మాట్లాడాలో రిహార్సల్స్ చేసుకోసాగాడు. ఎన్నో పెద్ద విషయాలని, ప్రాబ్లమ్స్ని తేలిగ్గా పరిష్కరించిన అతనికి తన మానసిక స్థితిపై కోపం, జాలి, ఆగ్రహం కలిగాయి. సార్, మీకోసం కృష్ణ మనోహర్ గారు వచ్చారు, పంపించవచ్చా అని ఇంటర్కామ్లో రిసెప్షనిస్ట్ అడిగింది. ఒక్కసారిగా అలర్ట్ అయ్యి ఎస్ పంపించు, గంట వరకు డిస్టర్బ్ చేయకు, ఎవరొచ్చినా లోపలికి పంపకు అంటూ ఆమెను ఆదేశించాడు శ్రీరామ్. ఎంతో ధైర్యంగా ఫేస్ చేయాలనుకున్నా లోలోపల నెర్వస్గా ఫీలవసాగాడు. May I come in sir అంటూ అవతల వ్యక్తి గొంతు పలకగానే ఎస్ కమిన్ అన్నాడు శ్రీరామ్. లోపలికి ఎంటర్ అయిన కృష్ణ మనోహర్ ఫార్మల్గా విష్ చేసి కూర్చున్నాడు. గ్రే కలర్ సూట్లో ఎంతో డిగ్నిఫైడ్గా ఉన్న అతన్ని చూడగానే చిత్రంగా మనసు స్పందించింది. ఇతనిలో మైథిలి పోలికలు, సాంబశివరావు మావయ్య పోలికలు చాలా ఉన్నాయి. నడక, ఒడ్డు పొడవు తనలాగే ఉన్నాయి అనుకున్నాడు శ్రీరామ్. ఎలా మొదలు పెట్టాలో అన్ని రోజులుగా అనుకున్నా టక్కున మొదలు పెట్టలేకపోయాడు. అతని అవస్థ గమనించినట్లు చెప్పండి అంకుల్, దేనికో పిలిపించారు అన్నాడెంతో పరిచయమున్న వ్యక్తిలా. నాన్న అనో డాడీ అనో పిలవవలసిన నోటితో అంకుల్ అని పిలవడం శ్రీరామ్కి కష్టంగా తోచింది. అయినా కంట్రోల్ చేసుకుంటూ నువ్వు మా దీప్తిని మర్చిపోవాలి అన్నాడు గంభీరంగా. దేనికి? అడిగాడు కృష్ణ మనోహర్. నేను దీప్తికి వేరే మ్యాచ్ చూశాను అన్నాడు తడబడుతూ. పెళ్లికి కావాల్సింది వధువు అంగీకారం, అదొక్కటే సరిపోతుందా? పెద్దలుగా చూడవలసినవి చాలా ఉంటాయి. ముఖం గంటు పెట్టుకున్నాడు శ్రీరామ్. మీరు తన మాట కాదనరని, కులమత భేదాలు, ఆస్తి ఐశ్వర్యాలకు ప్రాధాన్యమివ్వరని దీప్తి చెప్పిందే అన్నాడతను చిన్నగా నవ్వుతూ. ఎలుకను కాలితో నొక్కిపెట్టి తమాషా చూస్తున్న పిల్లాళ్లా కనిపించాడు కృష్ణ మనోహర్ శ్రీరామ్ కళ్ళకి. అది చిన్నపిల్ల, దానికేం తెలీదు. అదేంటంకుల్, దీప్తి మేజరన్న విషయం మర్చిపోయారా? తనిష్టపడిన వాణ్ణి పెళ్లాడే హక్కు ఆమెకుంది. పెద్దలు జనరల్గా చూసే విషయాల్లో నేను బెస్టే కదా. అయినా అన్నింటినీ మించి మేమిద్దరం ఒకరినొకరు ఇష్టపడ్డాం, అది చాలదా పెళ్లికి? కూల్గా అన్నాడతను. భరించలేకపోయాడు శ్రీరామ్. ప్రేమ దోమ అని మాట్లాడకు, పెళ్ళంటే బొమ్మలాట కాదు. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాల్సిన విషయం అన్నాడు కోపంగా. అదంతా నాన్సెన్స్. మీరు అలా అన్నీ చూసే చేసుకున్నారా? మేమిద్దరం ప్రాణంగా ప్రేమించుకుంటున్నాం. పదే పదే అలా అనకు. మీ పెద్దలు నీకు మంచి మన్నన నేర్పించినట్లు లేదు. నేర్పకపోయి ఉంటే దీప్తిని లేవదీసుకుపోయి పెళ్లాడి ఉండేవాణ్ణి, లేదా మోజు తీర్చుకుని విసిరిపారేసి ఉండేవాణ్ణి. అలా చేయకపోవడానికి కారణం సంస్కారమని అర్థం కాలేదా? చెంప మీద చెల్లుమని కొట్టినట్లనిపించింది శ్రీరామ్కి. క్షణంపాటు ఏం మాట్లాడాలో తోచలేదు. నిజమే, అలా చేసి ఉంటేనో అనుకుంటూనే, సరే నీ సంస్కారానికి నా నమస్కారం. నువ్వు దీప్తిని పెళ్లి చేసుకోవడానికి వీలు లేదు. దీప్తిని మర్చిపోవడానికి నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను. అది తీసుకుని మా జీవితాల నుంచి వెళ్ళిపో ప్లీజ్ అన్నాడు చేతులు జోడిస్తూ. ఏంటంకుల్, చాలా విచిత్రంగా మాట్లాడుతున్నారు. ఎవరైనా మీకు మీ ఆస్తి కన్నా కోటి రెట్లు డబ్బు ఇస్తానంటే మీ భార్య పిల్లల్ని వదిలి వెళ్ళిపోతారా ఏంటి? నవ్వుతూ అడిగాడతను. చరున కోపం ముంచుకొచ్చింది శ్రీరామ్కి.
తెలివిగా మాట్లాడుతున్నావనుకోకు. దీప్తిని మర్చిపో అంతే. ఎందుకు? ఒక కారణం చెప్పండి. నాకిష్టం లేదు. మిమ్మల్ని చేసుకోమనడం లేదే నవ్వుతూ అన్నాడు కృష్ణ మనోహర్. ఉవ్వెత్తున కోపం ముంచుకొచ్చింది శ్రీరామ్కి. అందుబాటులో ఉన్న పేపర్ వెయిట్ని తీసి బలంగా నేలకేసి కొట్టాడు. జోకులొద్దు. నేను చెప్పినట్లు వినకపోతే చాలా బాధపడాల్సి వస్తుంది. జాగ్రత్త అన్నాడు ఆవేశంగా. ఏం చేస్తారేంటి? తాపీగా అతన్నే చూస్తూ ప్రశ్నించాడు కృష్ణ మనోహర్. ఏం చేస్తానా? నా మార్గానికి అడ్డు రాకుండా ఉండటానికి ఏదైనా చేయించడానికి నేను రెడీ కోపంగా అన్నాడు. అంటే రౌడీలను పెట్టి కొట్టిస్తారా? లేక భూమి మీదే లేకుండా చేసేస్తారా? కవ్విస్తున్నట్లు అడిగాడు కృష్ణ మనోహర్. చప్పున జవాబు ఇవ్వలేకపోయాడు శ్రీరామ్. ఐదు నిమిషాల పాటు మాట్లాడలేకపోయాడు. డబ్బుకి లొంగడు, బెదిరింపులకు జడవడు. మరెలా నరుక్కురావడం ఈ సమస్యని? నిజమే, మంచివాడు, సంస్కారవంతుడు కాబట్టి పెళ్లికి పెద్దవాళ్ల పర్మిషన్ అడుగుతున్నాడు. పెళ్లి చేసుకుని పిల్లలు పుట్టాక తీసుకువస్తే ఏం చేసేవాళ్లం? ఆలోచన మనసుకి చేదు గుళికలా అనిపించి నిజం చెప్పడం మినహా మరో గత్యంతరం లేదు. మంచి మన్నన ఉన్నవాడు కాబట్టి పరిస్థితిని అర్థం చేసుకుని దీప్తి జీవితంలో నుంచి వెళ్ళిపోతాడు అని మనసులో అనుకున్నాడు. నీకు మీ నాన్న ఎవరో తెలుసా? అడగలేక అడిగాడు అతన్ని. మధ్యలో ఎవడో కోన్కిస్కా అయినా ఆ తండ్రి ప్రసక్తి దేనికి? చిరాగ్గా అన్నాడు కృష్ణ మనోహర్. అతని ముఖంలో కనిపించిన జుగుప్స, అసహ్యం చూసేసరికి శ్రీరామ్కి గుండెల్లో కత్తిని దించినట్లే అయింది. ఇప్పుడు అవసరం ఉంది కాబట్టే అడుగుతున్నాను. మీ నాన్నగారేం చేస్తుంటారు? అతడి నుంచి జవాబు రాబట్టాలన్నట్లుగా రెట్టించాడు శ్రీరామ్. ఆ మోసగాడి గురించేది అడక్కండి. చచ్చాడో ఉన్నాడో తెలీదు కట్టి విరిచినట్లుగా కటువుగా అన్నాడు కృష్ణ మనోహర్. గుర్రున కోపం ముంచుకొచ్చింది శ్రీరామ్కి. కొడుకని తెలియడం వల్ల ఏమనలేకపోతున్నాడు. వేరే ఎవరో అయితే మరో కోణంలో ఆలోచించేవాడే. అంటే తండ్రెవరో తెలియకుండానే పెరిగావా? అతనెవరో మీ అమ్మగారెందుకు చెప్పలేదు? లోలోన భయపడుతూనే అడిగాడు శ్రీరామ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.